Hi, how are you?
Hi, I'm fine.
అదే ఇక్కడ దాకా వచ్చు, దీనికి మించిన ఇంగ్లీష్ మాట్లాడిస్తా. ఇప్పుడు ఈ రెండు మాట్లాడి కవర్ చేద్దాం అనుకున్నారు. సరే, మీ డైలీ రొటీన్ని ఒకరు హిందీలో ఒకరు ఇంగ్లీష్లో చెప్పాలి. ఓకే, ఎవరు హిందీ ఎవరు ఇంగ్లీష్లో పికప్ చేసుకోండి.
English. నాకు హిందీ రాదక్క.
ట్రై చేయి, హిందీ ట్రై చేయి. ఓకే, సరే, నువ్వు ఫస్ట్ నీ డైలీ రొటీన్ అంతా ఇంగ్లీష్లో చెప్పు, తను హిందీలో చెప్తుంది. Start.
I wake up in 8 o'clock. I go to school.
So no స్నానం, నో బ్రష్, నో టిఫినా?
Is there okay?
I skip చేసావు.
After
After
going to school, eating.
స్కూల్కి వెళ్ళి మళ్ళీ తింటావా?
పొద్దున్న తిన్ను,
పొద్దున్న తినవు, స్కూల్కి వెళ్ళి తింటావు. తిని
సాయంత్రం వచ్చేస్తా.
సాయంత్రం వచ్చేస్తావు. You in హిందీ, హిందీలో చెప్పాలి.
హిందీ
సుబోయి ఉడితే నాలుగు దోమలు కుడితే
ఉఠితే నై 5కి ఉఠితే
చెప్పు. పైకి ఉడితే
ఖానా బ్రష్
బ్రష్ హిందీలో, ఫేస్ కడిగితే అన్నిటికీ తేతే కలిపే.
బ్రష్ ఫేస్ కడిగితే ఫేస్ కడిగితే స్నానం చేస్తే ఖానా కడిగితే
కైతే
ఇంట్లో పనులు చేస్తే
చేసి మీ ఇద్దరికి ఉంది దోస్తి.
స్కూల్కి రెడీ అవుతా.
అమ్మో చాలా దారుణంగా ఉంది. ఓకే ఉండండి, ఫోన్ మీరు రోజుకి ఎంతసేపు వాడతారు?
12 hours.
అమ్మ ఇంటికి వెళ్ళి నాకు మొత్తం పడుకునేవారు.
మీరు ఎప్పుడు దాకా వాడతారు? ఇంట్లో పేరెంట్స్ ఏమన్నారా ఫోన్ అంతసేపు వాడితే? ఫోన్లో అంతసేపు ఏం చేస్తారు మీరు?
రీల్స్ చూస్తాం.
రీల్స్.
మీరు చేస్తారా రీల్స్ చేస్తారా ఎవరైనా?
నేను చేయను.
రీల్స్ అంటే మీకు రీల్స్లో ఎక్కువ నచ్చేది ఏంటి? డ్యాన్సులా, కామెడీయా ఏంటి?
Dance and comedy.
మీ comedy
ఏ నీకు ఫ్యూచర్ ఇందిరా ఎదుగుతావు. ఓకే, మీ టీచర్ మీకు మార్కులు తగ్గించింది, మీరు బాగా రాశారు ఎగ్జామ్ అయినా మార్కులు తగ్గించింది, మీరు ఆమెను ఎలా తిట్టుకుంటారు? నా ఏంటి ఎలా తగ్గించింది మార్కులు, మనిషి పశువు అని తిట్టుకుంటారు, మనిషి అన్నది తిట్టుకుంటారు ఇంకో మనిషి. అలా మీరు ఏ వర్డ్స్ యూస్ చేసి ఎక్కువ తిట్టుకుంటారు?
మా టీచర్ అసలు ఎందుకు అన్ని మార్క్స్ తగ్గించింది, దొంగ మొక్కందని తిట్టుకుంటా.
నువ్వు చెప్పొద్దా?
చెప్పొద్దు,
చెప్పొద్దు, ఇప్పుడు చెప్పు.
వద్దు,
వద్దు అంటే బూతులే.
కాదు కాదు
అమ్మా టీచర్ని బూతులు తిట్టుకుని పేరేంటి మరి? కాదు కదా చెప్పు, మరి బయట చెప్పు.
అయ్యా టీచర్ ఎందుకు ఇంత తగ్గించింది అని అనుకుంటా.
మీరు ఎవరైనా లవ్ చేస్తున్నారా? మీరు కెమెరా ముందు ఎవరు చేయరు కానీ ఎందుకండి. అయితే మీ పక్కన మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాం, ఇష్టపడుతున్నాం అని చెప్తే మీరు ఫస్ట్ అనే మాట ఏంటి? మీరు ఏం సజెషన్ ఇస్తారు మీ ఫ్రెండ్ లవ్ చేస్తున్నారంటే?
బాగాలేదండి,
బాగాలేదంటారు. అంటే మీకు నచ్చాలంటే అబ్బాయి ఎలా ఉండాలి?
తెలీదు.
నీకు నువ్వేం సజెషన్ ఇస్తావు నీ ఫ్రెండ్ లవ్ చేస్తుందంటే ఈ ఏజ్లో?
నాకు లేరు అని ఫీల్ అవుతా.
నీకు లేరని ఫీల్ అవుతావా?
అంటే పక్కన బాగుపడితే నచ్చదా? నచ్చదా? సరే, నీకన్నా నీ ఫ్రెండ్కి, ఈ అమ్మాయి నీ ఫ్రెండ్ అనుకో, ఈ అమ్మాయికి ఎక్కువ మార్కులు వచ్చినాయి ఎగ్జామ్లో, అప్పుడు నువ్వు ఎలా అనుకుంటావు? నీకెలా నువ్వెందుకు ఫీల్ అవుతావు?
నేనేం ఫీల్ కాను.
నీకు ఎక్కువ వచ్చాయి,
ఓ సారీ,
ఈ అమ్మాయికి ఎక్కువ వచ్చాయి, నీకు తక్కువ వచ్చాయి.
నేనైతే
నువ్వు మనసులో అనుకునే మాటలేని బయటకు చెప్పు.
తను నాతో పాటే ఎక్కువ టైం స్పెండ్ చేసేది కదా, నాకంటే ఎలా ఎక్కువ మార్క్స్ వచ్చినాయి అని తిట్టుకుంటా ఫుల్.
తిట్టుకోవడంలో రెండు మాటలు చెప్పు చాలు.
దొంగ మొక్కుందని తిట్టుకుంటాను.
సరే, మీకు ఎప్పుడైనా మీకు రియలైజ్ అయ్యారా all Indians are my brothers and sisters అంటే అర్థం తెలుసా?
నేను చెప్పాం,
అంటే అర్థం తెలుసా? మరి చెప్తారు కదా రోజు ప్లెడ్జ్లో పొద్దున,
నేను చెప్తాను.
లేట్ పోతా అందుకే పోను.
చెప్పవా?
పక్క కంట్రీ చూసుకోవచ్చు.
చెప్తా చెప్తా అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెప్పిన ఒకసారి చెప్పిన చెప్పినట్టే. అంటే ఇండియన్స్ అందరూ నీకు అన్నా చెల్లెల్లాగా, అంటే నువ్వు ఎవరి మీద ఇష్టపడకూడదు, అందుకే నువ్వు లేట్గా వెళ్తున్నావు స్కూల్కి.
అవును సరే, లేదు లేదు, తొందరగా వెళ్తా, తొందరగా వెళ్తా.
లేదక్క, పక్కన కంట్రీ మీద పడింది, పక్కన కంట్రీ ఇష్టపడింది.
అవునా? You Lyca?
No
నువ్వు మీనింగ్ తెలుసా?
నేను అంతే.
వర్డ్కి మీనింగ్ అంటే ఏంటి
no, all Indians are my brothers and sisters.
My
ఇప్పుడు చెప్పండి, ఇద్దరు చేపెట్టని. All Indian
All Indians are my brothers and sisters.
in my school also,
In my school also,
school also.
in my సందులో also,
in my సందులో ఆల్సో.
ఇన్ my చుట్టాలు ఆల్సో.
ఏ శ్రీ విద్యాకతో అయ్యా నేను.
అంటే వీళ్ళు మనస్ఫూర్తిగా చెప్పట్లే.
ఇస్తా ఇస్తా.
అమ్మమ్మ ప్లీజ్ రా, ప్లీజ్ ప్లీజ్, నువ్వు చేస్తే చెయ్యి. Okay, thank you so much.